గీత కార్మిక పెన్షన్. అంటే ఇది దేనికి కడతారు అన్నట్టు?
ఇక పిట్టలు గట్టే వెనక యాపిల్ పిట్టలు వచ్చి లొట్ల మీద కూర్చుంటే ఏరుతామయ్యా లొట్ల మీద.
ఆహా!
ఈ టమాటా ఉంటే లొట్టి మీద కూర్చోరాదుగా, అందుకోసం అని.
అవునవును. నీ పేరు?
మాదాసు చంద్రయ్య.
ఇది ఏ ఊరు?
చొల్లేడు.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఈదులు గీసినావు?
40 కోసిన యారకు 20 వేస్తా.
ఒకరోజు తప్పించి ఒకరోజు.
ఒకరోజు తప్పించి
అంటే ఒక ఈదు ఎన్ని సీసాలు వస్తుంది నీకు?
6 నుంచి 7, 8 సీసాలు. ఒక్కొక్కటి పచ్చి బలంగా ఉన్నది, 10 సీసాలు కూడా అవుతాయా.
ఆ! అంటే ఇప్పుడు ఎట్లా సీసా అమ్ముతున్నావు ఇది నువ్వు?
30 రూపాయలు అమ్ముతున్నాయా సీసా.
సీసా 30 రూపాయలు అమ్ముతున్నావు.
30 రూపాయలు.
అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం గీస్తావా నువ్వు తాళ్ళు? ఎన్ని సంవత్సరాలు గీయబట్టే నువ్వు?
ప్రతి సంవత్సరం నేను గీయబట్టి అయినా కూడా 30 ఏళ్ళు అవుతుందయ్యా.
హుహు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు నీకు కళ్ళుకు?
నాకు నారాయణపురం, కొయ్యలగూడెం, చౌటుప్పలు, ఇటు పోతే ఆరుట్ల, పోతే లోయపల్లి, కొదాస్పల్లి, లోయపల్లి, ఇటు పోతే నల్గొండ, ఇటు పోతే రామన్నపేట, మన నారకడపల్లి.
హ్మ్. ఆహా! అంత దూరం నుంచి వస్తారా? ఆ! ఆ! ఆహా! అంటే ఫోన్ చేసి వస్తారా ఎట్లా అన్నట్టు?
ఫోన్ చేసి వస్తారు.
ఆ! ఇంతకుముందు ఈడ ఒక ముసలాయన గీసేదిగా ఆయన ఏమైతే?
ఆ ముసలాయనకు పానం చేతగాక గీస్తలేడు అయ్యా. ఇక నాకు ఒప్ప చెప్తే నేనే గీస్తున్నా.
ఆ! అంటే ఫోన్లు చేసి వస్తారా నీ కాడికి కళ్ళకు?
ఫోన్లు చేసే, ఫోన్లు చేయకుండా రారు, ఫోన్లు చేసే వస్తారు.
ఆహా! హ్మ్. హుహు. అంటే ఇప్పుడు ఈ ఈత కల్లు ప్రయోజనం ఏందే?
ఈతకాళ్ళు ఏమంటారుగా, సర్వరోగాల నిర్వారం. ఇంత గిరాకీ ఎందుకు ఉంటుంది? లేకపోతే తాటికల్లు లెక్కనే ఇది అవు.
ఆ!
మరి ఇది మన మేరాలకని, కిడ్నీ స్టోన్స్లని అన్నిటికీ పనిచేస్తుందట.
ఆహా!
అందుకనే వస్తారు నా దగ్గరికి ఎప్పుడెప్పుడు.
ఆ! ఆహా! అంటే ఇది చొల్లేడు ఈత కల్లుకు ఫేమస్ అంటారు కదా?
ఫేమస్ చొల్లేడు ఈతకల్లు ఎక్కడైనా మన జిల్లాలోనే ఫేమస్ చొల్లేడు ఈతకల్లు, అంత బాగుంటుంది.
ఆ! ఆహా!
కళ్ళు కూడా మంచిగా పోస్తాం అయ్యా మేము.
ఆ!
ఎందుకంటే కళ్ళు కూడా చాలా మంచిగా పోస్తాం.
ఉదయం 6 గంటల నుంచి.
6, 6:30 నుంచే మొదలు.
ఆ!
ఇదేంది ఇప్పుడు డబ్బా పెట్టిర్రు ఇది?
ఈ డబ్బా నీరు అని పుట్టుతుందయ్యా.
ఆహా!
ఆ పుట్టినందుకు అల్ల పెడతాం దాన్ని.
ఇది తాగుతారా మరి?
తాగుతారు, అది కూడా తాగుతారు, అది కూడా తాగుతారు.
ఆహా! ఇది కూడా అడుగుతారా? ఆ! ఇప్పుడు ఇది ఎట్లా అమ్ముతారు మరి?
అది కూడా అదే ఇక 10 రూపాయలు అటు నచ్చిన ఆయన ఇంకా ఎక్కువ ఇచ్చిపోతాడు.
ఆ! అంటే దీని వలన ప్రయోజనం ఏంది?
అది బాగా నీర లెక్కన తీయగా ఉంటుంది అన్నమాట అది.
ఆహా!
అదేమో చేదునాది ఉంటుంది, ఇదేమో తీయగా ఉంటుంది అట్లా.
ఆహా! ఆ!
అది
ఎన్ని సంవత్సరాలు నువ్వు తాళ్ళక్క పెట్టుక?
నేను తాళ్ళు లెక్క బట్టి 82 నుంచి అయ్యా, 82.
హుహు. అంటే ఎండాకాలంలో తాళ్ళు కూడా గీస్తావా రోజు?
తాళ్ళు కూడా గీస్తా.
అవన్నీ ఎక్కుతావు?
అవి ఒక 10 జట్లు ఎక్కుతా, పోతులు పరుపుదాలు కలిపి ఒక 10 జట్లు ఎక్కుతా.
హ్మ్. హ్మ్. ఇది ఇప్పుడు ఇది 3 నెలలు అవుతుందా?
3 నెలలు,
హ్మ్.
3 నెలలు అవుతుంది. 3 నెలలు
ఎంత వస్తుంది రోజుకు ఈ ఈత?
నాకాయా రోజుకు 3000 అమ్ముతా
3000 అమ్ముతావు. అంటే ఈ సీజన్లో.
ఆ సీజన్లో.
ఆహా! అంటే అన్నీ ఇప్పుడు ఇట్లాంటివే చెట్లు ఉన్నాయా, ఎక్కే చెట్లు ఉన్నాయా?
ఓ ఎక్కేవి కూడా ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అన్ని ఇట్లా ఎట్టుంటాయి ఉండవు కదా.
ఆ!
ఓ కొన్ని చెక్కలు పెద్ద పెద్దవి ఉన్నాయి, ఎక్కాలి.
ఆహా! ఓకే.
చీకటి పడుతుంది వరకు.
అంటే సాయంత్రం పెడతారు అన్నట్టు ఇది ఇప్పుడు?
అయ్యా
సాయంత్రం పెడతారా?
ఇప్పటి నుంచి సాయంత్రం దాకా పెడుతూనే ఉంటా రోజు.
ఆహా!
పొద్దుగాల 6 గంటల నుంచి ఇస్తూనే ఉంటా, 6, 6:30కే వస్తారు కొంతమంది.
ఆ! ఆహా!
రొయ్యలు కూడా ఇప్పుడు బాగా వస్తారయ్యా.